ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా పారా స్పోర్ట్స్ కమిటీ అధ్యక్షులు TC మాల్యాద్రి ఆధ్వర్యంలో దివ్యాంగుల నేస్తం గౌరవ అధ్యక్షులు ఖాదర్ బాషా పర్యవేక్షణలో ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా వాస్తవ్యులు కటారి యాదగిరి ఇటీవల జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో మంచి పేరు ప్రతిష్టలు, మెడల్స్, ప్రశంసా పత్రములు సాధించినందుకు ప్రేమపూర్వకంగా ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఖాదర్ బాషా మాల్యాద్రి మాట్లాడుతూ, మన జిల్లా వాస్తవ్యులు కటారి యాదగిరి దివ్యాంగుడు అయిన అంతర్జాతీయ స్థాయిలో పారా స్పోర్ట్స్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కు పేరు ప్రఖ్యాతలు తెచ్చిపెట్టి తెలుగోడు సత్తా తెలియజేసిన కటారి యాదగిరి ఎంతో నేర్పుతో అద్భుత ప్రతిభ కనపరిచి ఇటీవల థాయిలాండ్లో అథ్లెటిక్ షాట్ పుట్ F54 కేటగిరీలో సిల్వర్ మెడల్, తదుపరి ఖేలో ఇండియా ఢిల్లీలో నిర్వహించిన షాట్ పుట్లో బ్రాంజ్ మెడల్ సాధించి అతని ప్రతిభను భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాకు పేరు ప్రతిష్టలను తెచ్చారని కొనియాడారు. కటారి యాదగిరి గతంలో కూడా ఎన్నో మెడల్స్, బహుమతులు పొందారని, రాబో రోజుల్లో కూడా ఎంతో ఉత్సాహంగా ఎన్నో మెడల్స్, ప్రశంసా పత్రములు సాధించాలని, నెల్లూరు జిల్లాకు కీర్తి ప్రతిష్టలు పెంపొందించాలని శుభాశీస్సులు తెలియజేశారు.
స్పోర్ట్స్ కమిటీ అధ్యక్షులు TC మాల్యాద్రి నాయుడు గారి ఆధ్వర్యంలో ఇటీవల నెల్లూరు జిల్లా కీర్తి ప్రతిష్టలు అంతర్జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు తెచ్చినటువంటి మన నెల్లూరు జిల్లాకే గర్వకారణంగా నెల్లూరు జిల్లా వాస్తవ్యులు కటారి యాదగిరి గారు థాయిలాండ్లో అథ్లెటిక్ షాట్ పుట్లో F54 category కింద సిల్వర్ మెడల్ సాధించి తర్వాత ఢిల్లీలో షాట్ పుట్లో ఖేలో ఇండియా బ్రాంజ్ మెడల్ సాధించి మరి ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాకే పేరు ప్రఖ్యాతులు తెచ్చినటువంటి యాదగిరి గారికి శుభాకాంక్షలు, శుభాశీస్సులు మేము ఈరోజు తెలియజేస్తూ, మరి గతంలో దివ్యాంగుల కొరకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినటువంటి TC మాల్యాద్రి గారు ఈరోజు యాదగిరి గారిని ఆహ్వానించి వారికి తగు రీతిలో గౌరవంగా సన్మానించి వారికి ఇచ్చిన మెడల్స్ని కానివ్వండి, వారు మన రాష్ట్రానికి మన జిల్లాకి పేరు ప్రఖ్యాతులు తెచ్చినందుకు గాను యాదగిరి గారికి మరోసారి అభినందనలు తెలుపుకుంటూ, మరి మంచి స్థితిలో ఉన్నటువంటి యాదగిరి గారు రాబో రోజుల్లో కూడా ఎన్నో అంతర్జాతీయ స్థాయిలో ఎన్నో మెడల్స్ సాధించాలని, వారికి భగవంతుడు ఆశీస్సులు కలుగజేయాలని, వారికి శక్తి యుక్తి అన్నీ కూడా భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ, మేమందరం కూడా గతంలో కూడా యాదగిరి గారు మా కావల్లో కూడా ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొని మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చారు. కాబట్టి వారికి మా యొక్క ఆశీస్సులు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.